నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు తమ ప్రచారంలో బిజీ బిజీగా గడిపేస్తున్నాయి. ఇప్పటికే అధికార వైఎస్ఆర్సీపీ, ప్రతిపక్ష కూటమి పార్టీలు తమ మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అక్కడున్న ఓటర్లను ప్రసన్నం చేయడానికి ఎవరికి నచ్చిన హామీలు వారు ఇవ్వడం జరిగింది. అయితే ఓటర్లు ఎటువైపు ఉన్నారు, ఓటర్లు ఏ పార్టీకి మొగ్గు చూపుతున్నారు, దీనిపై అనేక సర్వే సర్వేలు ఇప్పటికే వెలువడడం జరిగింది. అయితే ఎన్ని సర్వేలు వచ్చినప్పటికీ ఆత్మసాక్షి సర్వే మాత్రం ప్రత్యేకమనే చెప్పాలి. ఎందుకంటే గతంలో కూడా ఈ సర్వే జెన్యూన్ సర్వే అని ఎన్నోసార్లు తనను తాను రుజువు చేసుకోవడం జరిగింది. అయితే ఒక్కటిసారి మాత్రమే సర్వే చేసి ఈ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలవదు అని ఆత్మసాక్షి సర్వే పందా కాదు. అంటే ఒక దాదాపు ఒక ఆరు సార్లు సర్వే చేసి అందులో చివరిది మనం కన్సిడర్ చేసే విధంగా ఆత్మసాక్షి సర్వే ఉంటుంది. మనం చూసుకుంటే ఆత్మసాక్షి సర్వే తాజాగా ఆరవ సర్వేని రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మరొకసారి ఫ్యాన్ ప్రభంజనం ఉండబోతోంది అని చెప్పి చెప్పింది. మనం చూద్దాం ఒకసారి ఆత్మసాక్షి ఎన్ని సర్వేలు చేసింది, ఏ ఏ విషయాలను పరిగణలోకి తీసుకొని ఈ సర్వే చేయడం జరిగింది, ఈ అన్ని విషయాలు ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మనం చూసుకుంటే ఆత్మసాక్షి సర్వే ఇప్పటికీ సిక్స్ రౌండ్స్ సర్వే చేయడం జరిగింది. ఈ సిక్స్ రౌండ్స్లో ఫిబ్రవరిలో ఒక సర్వే చేసింది, మళ్ళీ ఫిబ్రవరి సిక్స్ ఫస్ట్న ఒక సర్వే చేసింది, ఫిబ్రవరి ఇరవైన ఒక సర్వే చేసింది, అలాగే మార్చిలో కూడా సర్వే చేయడం జరిగింది. ఏప్రిల్లో మొత్తం మూడు సార్లు సర్వే చేసింది. అంటే ఇన్నిసార్లు సర్వే ఎందుకు చేయాలి అంటే ఎలక్షన్స్ అనే ఒక టాపిక్ స్టార్ట్ అయ్యాక చాలా ఈక్వేషన్స్ మారిపోతూ ఉంటాయి. నెల నెలకి కూడా ఓటర్లు తమ మనసును మార్చుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అందుకని అంటే దగ్గరికి వచ్చేటప్పటికి ఓటర్లు ఎటువైపు ఉంటారో కూడా చెప్పలేని పరిస్థితి. పోలింగ్ బూత్ వరకు వెళ్ళాక కూడా కొంతమంది తమ డెసిషన్ చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇన్ని విడతల్లో సర్వేలు చేస్తూ ఉంటారు చాలా మంది. సో ఈ విధంగా ఆరవ సర్వే గత నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ఈ నెల నాలుగు వరకు మధ్య చేసిన సర్వే ప్రకారం ఫ్యాన్ ప్రభంజనం ఉంటుందని చెప్పి అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఏ ఏ విషయాలను కన్సిడర్ చేసి ఈ సర్వే నిర్వహించారు మనం ఒక్కసారి చూసుకుంటే ఏజ్ ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక్కొక్క ఏజ్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచన విధానం ఉంటుంది. కాబట్టి eighteen to thirty years, thirty one to forty five years, forty six to fifty five years, అలాగే అబౌవ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్, ఇలా ఏజ్ వైజ్ కూడా ఈ సర్వే నిర్వహించడం జరిగింది. అలాగే రైతులు, అలాగే కౌలు రైతులు వీళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు, వాళ్ళ వ్యా వ్యవసాయానికి ఎటువంటి బెనిఫిట్స్ ఇచ్చారు, లేదంటే గతంలో ఎటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళకి అందాయి, అది కన్సిడర్ చేసుకొని వాళ్ళు ఓటు వేస్తారు. కాబట్టి రైతులకి, కౌలు రైతులకి సపరేట్గా సర్వే చేయడం జరిగింది. అలాగే పని చేసుకునే వాళ్ళు సపరేట్గా చేయడం జరిగింది. అలాగే స్టూడెంట్స్, ముఖ్యంగా అబౌవ్ ఎయిటీన్ ఇయర్స్, ఎందుకంటే వారికే ఓటు హక్కు ఉంటుంది కాబట్టి స్టూడెంట్స్లో అబౌవ్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు వాళ్ళ చదువుకి లేదంటే వాళ్ళ జాబ్ నోటిఫికేషన్స్కి ఎలాంటి ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది ఇవి కన్సిడర్ చేసి వాళ్ళు ఓటేస్తారు కాబట్టి వారిని. అలాగే గవర్నమెంట్ రిటైర్డ్, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎటువైపు ఉన్నారు, ప్రైవేట్ సెక్టార్లో వర్క్ చేసే ఎంప్లాయీస్, అలాగే auto drivers, R T C employees, ASHA workers, anganwadi, ఈ విధంగా డిఫరెంట్ కమ్యూనిటీస్కి, అలా కమ్యూనిటీస్ వైజ్ కూడా. ఎందుకంటే మనం చూసుకుంటే ఆంధ్రాలో మిగతా అన్ని స్టేట్స్లో కంపేర్ చేస్తే క్యాస్ట్ ఈక్వేషన్స్ ఎక్కువగా వర్క్ చేస్తాయి. ఏ అంటే ఏ క్యాస్ట్ లీడర్ నిలబడితే వాళ్ళకి ఎక్కువ మొగ్గు చూపడానికి మనం గతంలో కూడా చూస్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ విధంగా క్యాస్ట్ వైజ్ కూడా S C, S T, B C, O Cs wise, అలాగే అన్ని విధంగా క్యాస్ట్ ఈక్వేషన్స్, అలాగే ఎకానమీ వైజ్ కూడా మనం చూసుకుంటే poor, very poor, middle class, ఈ విధంగా కూడా ఈ మొత్తం సర్వే చేయడం జరిగింది. ఈ మొత్తం సర్వే మనం చూసుకుంటే అన్ని రకాల ప్రజల్ని కనుక్కొని ఈ సర్వే నిర్వహించింది ఆత్మసాక్షి. ఈ ఆరవ సర్వేలో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీకి నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఓట్ షేర్ దక్కింది. టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్కి వచ్చి నలభై ఆరు శాతం. ఇక అదర్స్, అదర్స్ అంటే ఇక్కడ అన్డిసైడెడ్ ఓటర్స్ అనమాట. వీళ్ళు వీళ్ళ ద్వారా చాలా మారిపోతూ ఉంటాయి అన్నమాట ఈక్వేషన్స్ అన్ని. సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్స్ అంటారు వీటిని, వీళ్ళని ఎస్వీఎఫ్ అని కూడా అంటారు. వీళ్ళు ఒక అదర్స్ అయితే మూడు పాయింట్ ఐదు శాతం, సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ అయితే రెండు రెండు శాతం. ఇలా చూసుకున్నా కూడా వైఎస్ఆర్సీపీకి ఒక రెండు పాయింట్ ఐదు శాతం కూటమి కన్నా ఎక్కువ ఉంది. దీనివల్లే వైఎస్ఆర్సీపీకి మరొకసారి అవకాశం వస్తుందని చెప్పి ఆత్మసాక్షి చెప్పడం జరిగింది. ఇక మనం ఈ టేబుల్లో మనం చూసుకుంటే టీడీపీ అలయన్స్కి ఫార్టీ సిక్స్ పర్సెంట్, అదర్స్కి three point five percent, silent vote factor two percent, వైఎస్ఆర్సీపీకి forty eight point five percent. ఈ విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఫ్యాన్ పార్టీ గెలవడానికి మరొకసారి అవకాశం ఉంది. కాన్స్టిట్యున్సీస్ పరంగా అంటే ఎన్ని నియోజకవర్గాలు గెలవడానికి అవకాశం ఉంది అనేది లెక్కల్లో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ తొంభై ఐదు నియోజకవర్గాల్లో గెలవడానికి అవకాశం ఉంది. టీడీపీ అలయన్స్ వచ్చి యాభై నాలుగు నియోజకవర్గాల్లో గెలవడానికి అవకాశం ఉంది. ఇంకా అదర్స్ మనం చూసుకుంటే అదే కొన్ని హోరాహోరీ అయి ఉండొచ్చు, లేదంటే ఆ ఇండిపెండెంట్ గా నిల్చునే వాళ్ళు గెలవచ్చు. ఈ విధంగా అదర్స్ చూసుకుంటే ట్వంటీ సిక్స్ నియోజకవర్గాల్లో వాళ్ళు గెలవడానికి అవకాశం ఉంది, లేదంటే హోరాహోరీ జరగడానికి అవకాశం ఉంది. అయితే ఈ అదర్స్ ని మనం ఇందులో కలుపుకుంటే మనం అంటే హోరాహోరీ కూడా డిసైడ్ అయిపోతే ఆఫ్టర్ రిజల్ట్స్ అయితే తొంభై ఐదు నుంచి నూట పదమూడు శాతం వైఎస్ఆర్సీపీకి రావడానికి అవకాశం ఉంది. అలాగే టీడీపీ అలయన్స్కి యాభై నాలుగు నుంచి అరవై రెండు నియోజకవర్గాల్లో గెలవడానికి అవకాశం ఉంది. ఈ విధంగా వాళ్ళు డిసైడ్ చేశారు. అలాగే ఓటర్లు ఏ ఏ విషయాలను కన్సిడర్ చేసి ఓటేస్తారు, ఈ ఫ్యాక్టర్స్ కూడా ఆత్మసాక్షి మనకు తెలియజేయడం జరిగింది. ఇందులో మనం ఫస్ట్ మనం ఫస్ట్ మాట్లాడుకున్నట్టు ఏపీ అనగానే క్యాస్ట్ ఈక్వేషన్స్, క్యాస్ట్ ఈక్వేషన్స్ ఎక్కువగా ఇక్కడ వర్కౌట్ అవుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే మనకి జగన్ గవర్నమెంట్ వచ్చాక వాలంటీర్ సిస్టమ్ ఒకటి వచ్చింది, లేదంటే సచివాలయాలు. ఇందులో మూడు లక్షల మందికి దాదాపుగా ఉద్యోగాలు వచ్చాయి. వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ లో ప్రభావితం చేసే అవకాశం ఉందండి. ప్రభావితం చేసే అంశాలు అనమాట నేను ఇప్పుడు చెప్తుంది. అలాగే వెల్ఫేర్ స్కీమ్స్, వైఎస్ఆర్సీపీ ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చిందో అవి ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయి. అదే విధంగా మనకి ఇప్పుడు కూటమి మేనిఫెస్టో కూడా ఖచ్చితంగా ప్రజలను ప్రభావితం చేయడానికి అవకాశం ఉంది. Alliance of T D P and J S P and B J P వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో అనేది ఖచ్చితంగా ప్రభావితం చేయడానికి అవకాశం ఉంది. అలాగే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మనం చూసుకుంటే నాడు నేడు ద్వారా స్కూళ్లను డెవలప్ చేయడం కానీ, హాస్పిటల్స్ డెవలప్ కానీ, అంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ డెవలప్మెంట్ కూడా ఖచ్చితంగా ప్రభావితం చేయడానికి అవకాశం ఉంది. And law and order law and order ఎప్పుడైనా కంట్రోల్లో ఉన్నప్పుడు ఓటర్స్ క్షేమంగా ఉంటారు కాబట్టి లా అండ్ ఆర్డర్ కూడా ఖచ్చితంగా ప్రభావితం చేయడానికి అవకాశం ఉంది. అలాగే హైక్ ఆఫ్ ఎలక్ట్రికల్ పవర్, ముఖ్యంగా ఇది మనం చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్ గవర్నమెంట్ వచ్చాక కరెంటు బిల్లులు బాగా పెరిగిపోయాయని చెప్పి అయితే ఒక ప్రజల నుంచి ఒక వ్యతిరేకత ఉంది. ఇది కూడా ఖచ్చితంగా అంటే ఇలా ఫీల్ అయిన ప్రజలు చాలా మంది ఆ కూటమికి ఓటేయడానికి అవకాశం ఉందన్నమాట. అందుకే ఎలక్ట్రికల్ బిల్స్ కూడా ప్రభావితం చేయడానికి అవకాశం ఉంది. And problems of government and retired government employees, అంటే ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తున్నారో లేదంటే ఆల్రెడీ రిటైర్డ్ అయ్యారో, అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్కి చాలా మందికి పింఛన్ లేట్ అవుతుందని కూడా ఒక ఆరోపణ ఉంది. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ విషయానికి వస్తే వారికి కొంచెం అంటే నోటిఫికేషన్స్ పడవ పడట్లేదని, స్టూడెంట్స్లో అయితే నోటిఫికేషన్స్ పడట్లేదని, గవర్నమెంట్ ఎంప్లాయీస్లో అయితే వాళ్ళకి జీతభత్యాలు పెంచకపోవడం, ఇంకా సో మెనీ థింగ్స్ ఈ విషయాల్లో ఇవి కూడా ప్రభావితం చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి ఇవి మాత్రం గెలుపు అవకాశాలను ఎక్కువగా ప్రభావితం చేయడానికి అవకాశం ఉంది. అలాగే మనం కీ పాయింట్స్ మనం చూసుకుంటే ఎవరికి అంటే ఏ పార్టీకి ఎవరిలో ఎక్కువ ఓటు శాతం ఉంది అంటే ఆ మహిళలు పురుషులు మనం చూసుకుంటే ఆంధ్రాలో అయితే మహిళా ఓటర్లే ఎక్కువ మంది ఉన్నారు. అలాగే రూరల్ అండ్ అర్బన్ ఏరియాస్లో ఎవరు ఎవరికి మొగ్గు చూపించే అవకాశం ఉంది. ఈ విషయాన్ని మనం ఒకసారి చూసుకుందాం. ఈ కీ పాయింట్స్ చూసుకుంటే ఉమెన్ ఓటింగ్ మాత్రం వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా ఉంది మనం ఇక్కడ టీడీపీతో కంపేర్ చేస్తే. అలాగే మేల్ ఓటింగ్ వచ్చి వైఎస్ఆర్సీపీ కన్నా టీడీపీకి ఎక్కువగా ఉంది. ఇది ఎందుకో కూడా నేను చెప్తాను. ఎందుకంటే మేల్ ఓటింగ్లో చాలా మంది నిరుద్యోగ యువత ఇబ్బంది పడ్డారు. అది మరి అది వదిలేస్తే ఇక కల్తీ మద్యం అని చెప్పి అంటే ఏవేవో లోకల్ బ్రాండ్స్ మద్యం ఇవ్వడం అనేది కూడా కొంత వ్యతిరేకత ఉంది. ఈ విధంగా అంటే పవర్ బిల్స్ ఇంక్రీజ్ ఇవేవైనా సరే కొంచెం మేల్స్ ముఖ్య పాత్ర పోషిస్తారు కాబట్టి ఈ విషయాల్లో అందుకని మేల్ ఓటింగ్ కొంచెం వైఎస్ఆర్సీపీకి తక్కువగా ఉంది. ఇంకా రూరల్ ఓటింగ్ వచ్చి వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఉంది, టీడీపీకి తక్కువగా ఉంది. ఇది కూడా అంతే, సంక్షేమ పథకాలు ఎక్కువ రూరల్ ఏరియా ప్రజలకు వెళ్ళి వెళ్ళాయి కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఇది ఎక్కువగా ఉంది, టీడీపీకి తగ్గింది. అర్బన్ ఓటింగ్ వచ్చి వైఎస్ఆర్సీపీకి తక్కువ ఉంది, టీడీపీకి ఎక్కువ ఉంది. ఇది కూడా అంతే. ఆ ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో స్టూడెంట్స్ లేదంటే ఆల్రెడీ జాబ్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ అసంతృప్తులు ఎక్కువగా ఉన్నాయి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కాబట్టి ఇక్కడ అర్బన్ ఓటింగ్ వచ్చి వైఎస్ఆర్సీపీకి తక్కువగా ఉంది, టీడీపీ అలయన్స్కి ఎక్కువగా ఉంది. And poor and very poor voting వచ్చి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సంక్షేమ పథకాలన్నీ వారికి వెళ్తున్నాయి కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఇక్కడ ఎక్కువగా ఉంది, టీడీపీకి ఇక్కడ తక్కువగా ఉంది. ఇక హోరాహోరీ విషయానికి వస్తే ఈ అదర్స్ అన్నమాట. ఈ హో వీటిలో కూడా టూ పర్సెంట్ మెంబర్స్ మాత్రం ఎట్టేస్తారో అసలు తెలియదు. అలాగే ఇక్కడ మేల్ ఓటింగ్లో కూడా త్రీ పర్సెంట్ మెంబర్స్ ఎవరికి వేస్తారో తెలియదు. రూరల్ ఓటింగ్లో కూడా త్రీ పర్సెంట్ వాళ్ళు ఎవరిని డిసైడ్ చేస్తారో తెలియదు. అర్బన్ ఓటింగ్లో కూడా ఫోర్ పర్సెంట్ ఎవరికి డిసైడ్ చేస్తారో తెలియదు. పూర్ అండ్ వెరీ పూర్లో కూడా టూ పర్సెంట్ ఓటర్స్ ఎవరికి డిసైడ్ చేస్తారో తెలియదు. వీళ్ళు పోలింగ్ బూత్కి వెళ్ళాక కూడా వాళ్ళు డెసిషన్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళది మనం అసలు అస్సలు అంచనా వెయ్యలేని పర్సంటేజ్ అనమాట ఇక్కడ అదర్స్ పర్సంటేజ్ ఆ విధంగా ఉంటుంది. ఇక ఆత్మసాక్షి సర్వేలో మనకి ఫ్యాన్ ప్రభంజనం ఎక్కువగా ఉంటుంది, అలయన్స్ గెలవడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయని చెప్పడానికి కూడా ప్రధానమైన కారణాలు కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వాటిని మనం చూసుకుంటే అంటే ఎక్కడైతే లీడర్స్ని ఎమ్మెల్యే సీట్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళకి అంటే సాటిస్ఫాక్షన్ లేదు, అంటే అక్కడ లోకల్లో ఉన్న లీడర్స్కి సాటిస్ఫాక్షన్ లేకపోవడం, బేస్లెస్గా అంటే ఉందన్నమాట. అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ బేస్లెస్ ఉన్నాయి. సో దీనివల్ల కూటమికి ప్రమాదం పొంచి ఉందని చెప్తుంది. అలాగే ఆపోజిట్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో అవి ఆ కాన్ఫిడెన్స్ ఓటర్స్కి ఇవ్వలేకపోతున్నాయి అనమాట. అంటే వాళ్ళు వస్తే వాళ్ళు ఏం చేస్తారో చెప్పడం కంటే ఆ జగన్ని తిట్టడం మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి ఇది కూడా వాళ్ళకు ఒక మైనస్ అవ్వడానికి ఛాన్స్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే major opposite opposition parties like T D P and J S P వాళ్ళు అంటే వాళ్ళు పర్ఫామ్ ఇష్యూస్ అన్నమాట. మనం చూసుకుంటే కూటమిలో వాళ్ళు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. మనం మేనిఫెస్టో విషయమే మనం చూసుకుంటే బీజేపీ వచ్చి మేనిఫెస్టోని పట్టుకోకపోవడం, ఈ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు, సెంట్రల్లో మాకు ఒక సపరేట్ మేనిఫెస్టో ఉందని చెప్పడం, ఇవన్నీ కూడా కొన్ని ఫెయిల్యూర్స్గా ఇక్కడ ఆత్మసాక్షి సర్వే చెప్పడం జరుగుతుందన్నమాట. అలాగే రీసెంట్ ఎలిగేషన్స్ మనకి ఇప్పుడు చూసుకుంటే వాలంటరీ వ్యవస్థ మీద రీసెంట్ ఎలిగేషన్స్ వచ్చాయి. వాళ్ళని ఈసీ పక్కకి కొన్ని రోజుల పాటు తప్పుకోమని చెప్పడం జరిగింది. దీని వెనుక టీడీపీ అలయన్స్ ఉందని చెప్పి కొంత వ్యతిరేకత కూడా ప్రజల్లో ఉండడం, ఇవన్నీ కూడా టీడీపీకి అదే టీడీపీ అలయన్స్ మొత్తం కూటమికి మైనస్ అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే ప్రామిసెస్ ఏవైతే అంటే మేనిఫెస్టోలో కూటమి మేనిఫెస్టో ఏదైతే ఉందో అది రాష్ట్ర బడ్జెట్కు ఏమాత్రం సంబంధం లేకుండా ఉండడం కూడా ఒక మైనస్ అవుతుందని చెప్పి ఆత్మసాక్షి సర్వే చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ అన్ని విషయాలను క్రోడీకరించి ఆ ఫ్యాన్కే మరొకసారి అవకాశం ఉందని చెప్పింది. అయితే మనం చూసుకుంటే ఇక్కడ ఎక్కడా కూడా అంటే ఫ్యాను గాలి భారీగా వీస్తుందని చెప్పి ఎక్కడా చెప్పలేదు. ప్రతి దగ్గర హోరా హోరీ పోరే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పింది. మనం ఇక్కడ ఈ పేజ్ మనం చూస్తే డిస్ట్రిక్ట్ వైజ్ మనం చూసుకున్నా సరే ప్రతి దగ్గర కూడా edge for Y S R C P, edge for T D P alliance. అంటే ఎడ్జ్లోనే ఏది విన్ అయినా ఎడ్జ్లోనే విన్ అవుతుంది తప్ప అంటే ఒక ప్రభంజనమైనది అయితే ఎక్కడా జరగదు. అఖండ విజయం సాధించే అవకాశాలు ఎక్కడా లేవు. దీని మనం ఇక్కడ మనం చూసుకుంటే ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆమదాల వలస, ఎచ్చర్ల, రాజాం, పాలకొండ, ఇక్కడ ఇవన్నీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గాలన్నింటిలో చూసుకుంటే మనం చూసుకుంటే ఇక్కడ టీడీపీ ఎడ్జ్లో విన్ అవుద్ది, లేదంటే వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో విన్ అవుద్ది. ఇలా ఓన్లీ నరసన్నపేటలో మాత్రమే ఇక్కడ కీన్ కాంటెస్ట్ ఉంది. అంటే భా అంటే హోరా హోరీ అనమాట. ఎవరు విన్ అవుతారో ఇక్కడ చెప్పలేం నరసన్నపేట.
ఇక విజయనగరం డిస్ట్రిక్ట్కి వచ్చినా సేమ్ అంతే, కానీ విజయనగరం డిస్ట్రిక్ట్లో ఎక్కువ వైఎస్ఆర్సీపీ విన్ అవుతుందని చెప్పి ఇక్కడ ఆత్మసాక్షి సర్వేలో మనం చూ కనిపిస్తోంది. ఓన్లీ నెల్లిమర్లలో మాత్రం హోరాహోరీ ఉంటుందని చెప్తోంది. ఇక విశాఖపట్నంలో కూడా చూసుకుంటే టీడీపీకే ఎక్కువ మొగ్గు మనకు తెలుసు. మామూలుగా విశాఖ అనేది టీడీపీకి కంచుకోట. అయితే ఇక్కడ చోడవరం, అరకు మాత్రం వైఎస్ఆర్సీపీ ఎడ్జ్లో గెలుస్తుందని చెప్పడం, మిగతా చోట్ల టీడీపీ అలయన్స్కే. అలాగే మాడుగుల, నర్సీపట్నం, పాడేరు ఇవన్నీ కూడా విశాఖలోకే వస్తాయి. ఇవన్నీ డిస్ట్రిక్ట్స్ ఇక్కడ కూడా మొత్తం మ్యాక్సిమం టీడీపీ, కొన్ని చోట్ల ఎడ్జ్లో వైఎస్ఆర్సీపీ కూడా గెలవడానికి అవకాశం ఉందని చెప్తుంది. అయితే విశాఖపట్నం వెస్ట్లో మాత్రం హోరాహోరీ ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉందని చెప్తోంది. ఇంకా మిగతా అన్ని చోట్ల మనం చూసుకుంటే ఆ పిఠాపురంలో అయితే ఖచ్చితంగా హోరాహోరీ ఉంటుంది, మనకి తెలుసు. సో ఈస్ట్ గోదావరి విషయం మాట్లాడినప్పుడు పిఠాపురం గురించి మాట్లాడదాం. సో ఈస్ట్ గోదావరిలో ఇవన్నీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో మనం అనుకో చూసుకుంటే పిఠాపురం అనేది చాలా కీలకమైంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నియోజకవర్గం కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్కి పోటీగా వంగా గీత సేమ్. అంటే మనం ఇక్కడ ఆంధ్రాలో క్యాస్ట్ ఈక్వేషన్స్ ఎక్కువగా ఉంటాయని మనం చూసుకున్నా కూడా తూర్పు కాపు ఓటర్లు ఎక్కువగా ఉండే నియోజకవర్గ సారీ తూర్పు కాపు కాదు కాపు ఓటర్లు ఎక్కువగా ఉన్న నియోజకవర్గాల్లో పిఠాపురం కూడా ఒకటి. అందుకనే పవన్ కళ్యాణ్ దీన్ని సెలెక్ట్ చేసుకున్నారు, క్యాస్ట్ ఈక్వేషన్స్ పరిగణలోకి తీసుకొని అని అనుకున్నారు. కానీ ఆయనకు ఆపోజిట్ గా నిలబడుతున్న వంగా గీత కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నేతే కావడంతో పిఠాపురంలో ఖచ్చితంగా హోరాహోరీ ఉంటుంది. అలాగే కాకినాడలో కూడా హోరాహోరీ ఉంటుంది, రాజోల్లో కూడా హోరాహోరీ ఉండడానికి అవకాశం ఉందన్నమాట. ఇలా ఈ మిగతా అన్నింటిలో డిసైడింగ్ ఎడ్జ్లో వైఎస్ఆర్సీపీ, ఎడ్జ్లో అలయన్స్, ఈ విధంగా ఉంది మనకి. ఇంకా వెస్ట్ గోదావరిలో కూడా అంతే, ఎక్కువగా వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే గోదావరి జిల్లాలో గతంలో వైఎస్ఆర్సీపీ బాగా క్లీన్ స్వీప్ చేసింది. అయితే ఈసారి కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీకే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని ఆ చెప్తుంది. అయితే జనసేన ప్రభావం చూపుతుందని చెప్పి చాలా మంది చెప్పినప్పటికీ మరి ఆ ప్రభావం ఆత్మసాక్షి సర్వేలో అయితే కనిపించట్లేదు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇక కృష్ణా డిస్ట్రిక్ట్ లో మనం చూసుకుంటే ఇక్కడ ఆ నూజివీడులో ఎడ్జ్లో వైఎస్ఆర్సీపీ, ఇగోండి గన్నవరంలో మాత్రం హోరాహోరీ ఉంటుందని చెప్పారు. అందుకే జగ్గయ్యపేటలో హోరాహోరీ ఉంటుందని చెప్పారు. ఇక గుంటూరు గుంటూరులో చూసుకున్నా మనం చూసుకుంటే హోరాహోరీ ఒకటి చూద్దాం. అవనిగడ్డలో హోరాహోరీ ఉంటుంది, ఆ గురజాలలో హోరాహోరీ ఉంటుంది, వినుకొండలో హోరాహోరీ ఉంటుంది. మిగతావన్నీ డిస్ డిసైడ్ చేసేసారు. అది కాకుండా ప్రత్తిపాడులో హోరాహోరీ ఉంటుంది. ఇంకా ప్రకాశం డిస్ట్రిక్ట్లో మనం చూసుకుంటే కందుకూరులో హోరాహోరీ ఉంటుందంట. అంతే, ప్రకాశంలో ఇంకా సంతనూతలపాడులో కూడా హోరాహోరీ ఉండడానికి అవకాశం ఉంది. ఇంకా నెల్లూరులో చూసుకుంటే వెంకటగిరిలో హోరాహోరీ ఉంటుంది. కడపలో చూసుకుంటే మైదుకూరులో హోరాహోరీ ఉంటుంది. మిగతా అంతా వైఎస్ఆర్సీపీ. మీరు గమనించారా? కడప మొత్తం మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీ. ప్రొద్దుటూరులో మాత్రం ఎడ్జ్లో టీడీపీ గెలుస్తుందంట. ఇక్కడ మైదుకూరులో మాత్రం హోరాహోరీ ఉంటుందంట. ఇంకా కర్నూలులో కూడా మనం చూసుకుంటే మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీయే, ఓన్లీ బనగానపల్లెలో ఎడ్జ్లో టీడీపీ గెలుస్తుందని ఉంది. అండ్ శ్రీశైలంలో హోరాహోరీ ఉంటుంది. కర్నూలులో ఎడ్జ్లో టీడీపీ గెలుస్తుందంట, అదే కూటమే గెలుస్తుందంట.
ఈ విధంగా కర్నూలు ఉంది మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీ మనం చూసుకుంటే. ఇంకా అనంతపూర్లో కూడా మనం చూసుకుంటే మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీ, ఓన్లీ పెనుకొండలో ఎడ్జ్లో కూటమి గెలుస్తుంది, అండ్ ఉరవకొండలో ఎడ్జ్లో కూటమి, అండ్ రాయదుర్గ్లో కూడా ఎడ్జ్లో కూటమి గెలుస్తుందని చెప్పడం జరిగింది. ఇంకా చిత్తూరులో కూడా మ్యాక్సిమం వైఎస్ఆర్సీపీ త్రీ ప్లేసెస్లో, కుప్పం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలవడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి కుప్పం టీడీపీ అలయన్స్కి, పలమనేరు కూడా టీడీపీ అండ్ పీలేరు కూడా టీడీపీ గెలవడానికి అవకాశం ఉంది. ఇంకా ఎడ్జ్లో అయితే శ్రీ శ్రీకాళహస్తి అయితే హోరాహోరీ, నగరి హోరాహోరీ. నగరి అంటే మన రోజా అక్కడ పోటీ చేస్తున్నారు, ఖచ్చితంగా హోరాహోరీ ఉంటుందంట. చిత్తూరులో కూడా హోరాహోరీ ఉండడానికి అవకాశం ఉంది. ఈ విధంగా ఆత్మసాక్షి సర్వే ఆ నియోజకవర్గాల వారీగా ఎవరు ఎక్కడ హోరాహోరీగా అవుతుంది, ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయనేది చాలా క్లుప్తంగా వివరించడం జరిగింది. ఇంకా మనం ఇక్కడ డిస్ట్రిక్ట్ వైజ్ ఎక్స్పెక్టెడ్ మనం చూసుకుంటే అంటే ఏ నియోజకవర్గంలో ఎన్ని సీట్లు రావడానికి అవకాశం ఉంది, ఎక్కడెక్కడ హోరాహోరీగా ఉంది మనం చూసుకుంటే డిస్ట్రిక్ట్ వైజ్ ఇది. ఇక్కడ శ్రీకాకుళంలో ఆ పది అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి ఐదు, కూటమికి నాలుగు, హోరాహోరీ ఒకటి. విజయనగరంలో తొమ్మిది నియోజకవర్గాల్లో ఏడు వైఎస్ఆర్సీపీకి, టీడీపీకి అయితే ఇక్కడ కూటమికి అయితే ఇక్కడ ఒకటే, హోరాహోరీ ఒకటి. ఈ విధంగా మొత్తం మనం చూసుకుంటే టోటల్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ తొంభై ఐదు నియోజకవర్గాల్లో గెలవడం జరుగుతుందని, కూటమి అభ్యర్థులు యాభై నాలుగు నియోజకవర్గాల్లో గెలవడం జరుగుతుందని, హోరాహోరీ స్థానాలు అయితే ఇరవై ఆరు చోట్ల జరుగుతాయని చెప్పి డిసైడ్ చేయడం జరిగింది. ఈ ఇరవై ఆరు స్థానాల్ని కూడా కలుపుకొని మనం బ్యారేజ్ వేసుకుంటే ఇక్కడ ఈ విధంగా అంటే మనకి మనకి మామూలుగా సీమాంధ్ర, రాయల Rayalaseema, south coastal, north coastal ఈ విధంగా ఉంటాయి కదా. సో ఇలాగా రాయలసీమలో మనం చూసుకుంటే కడప, కర్నూలు, చిత్తూరు అండ్ అనంతపూర్, ఇక్కడ ఈ యాభై రెండు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి మొత్తం. ఇక్కడేమో ముప్పై ఐదులో వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని, టీడీపీ వచ్చి తొమ్మిది స్థానాల్లో గెలుస్తుందని, ఎనిమిది చోట్ల హోరాహోరీగా ఉంటుందని. ఇక సౌత్ కోస్టల్ అందులో మనకి ఏమేమి వస్తాయి, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు అండ్ కృష్ణ. ఇక్కడ మొత్తం యాభై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇరవై ఐదులో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, ఇరవై ఒకటిలో కూటమి గెలుస్తుంది, తొమ్మిది చోట్ల హోరాహోరీ అవుతుంది. ఇంకా గోదావరి డిస్ట్రిక్ట్స్ మనం చూసుకుంటే మొత్తం డెల్టా ఏరియా, ఈ డెల్టా ఏరియాలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో పదహారు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, పన్నెండు నియోజకవర్గాల్లో అలయన్స్ గెలుస్తుంది, ఆరు స్థానాల్లో హోరాహోరీ అవుతుంది. ఇంకా నార్త్ కోస్టల్ ఏపీ అంటే ఉత్తర ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో పంతొమ్మిది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది, పన్నెండు నియోజకవర్గాల్లో కూటమి గెలవడం జరుగుతుంది, మూడు స్థానాల్లో హోరాహోరీ అవుతుంది. ఈ విధంగా మనకి పైన చెప్పినవి వాళ్ళు కంపేర్ చేస్తూ ఇంకొకసారి మనకు తెలియజేయడం జరిగిందనమాట. ఈ విధంగా ఉండబోతుంది. సో మొత్తానికి మనం మొత్తం ఈ సర్వే మొత్తం చూసుకుంటే అన్ని ఏమంటారు ప్రతి ఒక్క విషయాన్ని కన్సిడర్ చేసి అన్ని రకాల మనుషుల్ని సర్వే చేసి ఆత్మసాక్షి సర్వే నిర్వహించడం జరిగింది. మనం ముందుగా చెప్పుకున్నట్టు మొత్తం ఆరు సర్వేల్లో ఇది చివరి సర్వే, ఇంకొకసారి సర్వే చేయడానికి అవకాశం కూడా లేదు. మరి ఈ సర్వే ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. అయితే ఈ రిజల్ట్స్ మనం కంప్లీట్గా కన్ఫర్మేషన్ తీసుకోవాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే. Keep watching Volga News.